లైవ్ ఇస్తున్నారు సార్. ఏమండి, మీ తరఫున రైతు సోదరులు పదహారు మంది రైతు సోదరులు పేరు నమోదు చేసుకున్నారు. ఆ చీటీల రూపంలో నెంబర్లు అయితే నమోదు చేయలేదండి. ఆ పదహారు మంది రైతు సోదరులు దాంట్లో పేర్లు నమోదు చేసుకుని దాంట్లో వేసామండి. పదహారు మంది డ్రా తీస్తున్నామండి. సారే మీ తరఫున తీస్తారండి. మొదటి సీటు ఎవరికైతే వస్తుందో ఎనిమిది గంటల ముప్పై నిమిషాలకు రెడీగా ఉండాలండి. టీ షర్ట్స్ పంపిణీ చేస్తామండి. టీ షర్ట్స్ ధరించి రావాలి. సారాలు కూడా రాసామండి. సారాలు కూడా రాసాం. మీ ఏ జత? మీ ఒక్క జతే కదా. మరి ఇంకేంటి సారాలు? అందరి రాసామయ్యా, అందరి సారాలు రాసాం సార్. అదే సార్, టైం ఇరవై ఐదు నిమిషాలండి. ఇరవై ఐదు అండి. అదండి, మీ అందరి తరఫున సారే తీస్తారండి. మొదటి సీటు తీసినప్పుడు వచ్చే పేరు మొదటిగా కట్టాలి. రెండోసారి వచ్చినటువంటి పేరు వారు రెండోసారిగా కట్టాలి. అదండి. ఓకేనండి.
అన్న అక్కడ లైవ్లో ఎక్కువ క్రౌడ్ చూడండి అన్న, అలా ఉన్నారని నిలబడుకున్నా అన్న.
శేష్ గారు ఇట్రా సుబ్బారెడ్డి వాళ్ళకి సీనియర్ విభాగంలో మొదటి జట్టు కట్టేటటువంటి రైతు యొక్క పేరు పావులూరు వీరాస్వామి సోదరి గారు, బల్లికురవ. సార్ సార్
అన్న పావులూరు వీరస్వామి చౌదరి గారి సుబ్రహ్మణ్య బుడ్డది విభాగం అన్న మొదటి జత అన్న.
ఉంది సార్, ఉంది సార్. కాకపోతే ఆగపడకూడదండి, అట్లా చుట్టేశాను. పోలేరమ్మ ఒకటి రెండు రెండు అతనియే సార్. రెండు జతలు కూడా వారియేనండి. రెండు సీట్లు కూడా.
అన్న పీవీఎస్ఆర్ బుల్స్ వారి అన్న రెండు జతలు కూడా.
మూడో జత కట్టేటటువంటి రైతు యొక్క పేరు కట్టుబడి రోలి మేడం గారు, అలగనూరు. గిత్తల పేరు రాయలసీమ టైగర్ నంది. ఆ జత మూడో జతగా పోటీకి రావాలి. నాలుగో జత తరఫున తీస్తున్నారండి. నాలుగో అడుంచు, నీకాడుంచు.
అన్న మూడో జత వచ్చేసి కట్టుబడి జతలన్న నంది గణపతి అన్న, రాయలసీమ టైగర్ నంది అన్న.
అది కాదులేండి, అది కాదులేండి.
నాలుగో కనపడకూడదు కదండి. అట్లాగే సార్, అట్లాగే సార్, నేనే సార్.
Nandamuri Taraka Rama bulls
Nandamuri Taraka Rama bulls Makkina Koteswararao గారు, టంగుటూరు అండి. నాలుగో జత, నాలుగో నెంబర్ అయ్యా దాని మీద.
అన్న
ఇప్పుడు ఐదో జత కట్టేటటువంటి ఐదో జత కట్టేటటువంటి రైతు యొక్క డ్రా తీస్తున్నారండి కమిటీ పెద్దలు.
మక్కన కోటేశ్వరరావు గారన్న నాలుగో జత.
ఒక్క నిమిషం సార్, ఒక్క నిమిషం స్లోగా సార్. సార్ ఇది ఓపెన్ చేయండి సార్, ఇది ఓపెన్ చేయండి, మీరు ఓపెన్ చేయబాకండి.
Sri Lakshmi Narasimha
Shri Lakshmi Narasimhaswamy ఆశీస్సులతో మార్తాల చంద్రబాబు రెడ్డి గారు, గౌరవ సర్పంచ్ గారు, మచ్చలపులి బాలయ్య గారి పల్లి గిత్త. ఇది ఎన్నో జత?
ఐదు
ఐదో జత. ఐ దాని మీద ఐదు ఐదు కొద్ది స్లో. అవును సార్.
అన్న ఎంసీఆర్ బుల్స్ మచ్చలపులి ఐదో.
ఇప్పుడు ఆరో జత ఓపెన్ చేస్తున్నారండి. ఆరో జత కట్టేటటువంటి రైతు యొక్క పేరు
పెరుమాళ శివ
పెరుమాల శివకృష్ణ యాదవ్ గారు, కల్లూరు, ప్రొద్దుటూరు మండలం, కడప జిల్లా అండి. ఆరో జత అండి.
అన్న పిఎస్కేవై బుల్స్ పెరుమాల శివకృష్ణ యాదవ్ గారి గీతలు ఐదో.
ఓకేనా సార్? మీరే తీయండి సార్. ఇప్పుడు ఏడో జత కట్టేటటువంటి రైతు యొక్క పేరు సార్ చేతుల మీదుగా ఓపెన్ చేస్తున్నారు. జాగ్రత్త సుబ్బారెడ్డి. ఏడో జత అదేలే sir. Shri Lakshmi Narasimha Nandi breeding bull centre, Kasaneni Raja Chowdary గారు, వల్లభనేని మోహన్ రావు గారు, విజయవాడ, గన్నవరం, కృష్ణా జిల్లా. జూనియర్ అభయాంత్ ఉగ్రతేజ ఏడవ జతగా పోటీకి రావాలి.
అన్న గన్నవరం రాజా బుల్స్ వచ్చేసి ఏడో జతగా ప్రదర్శన రావాలి.
ఎనిమిదవ జత డ్రా తీస్తున్నారండి. ఆ ఎనిమిదో పేరండి కట్టేటట్టు. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి ఆశీస్సులతో మార్తాల చంద్రబాబు రెడ్డి గారు, గౌరవ సర్పంచ్ గారు, చోటుపల్లి, కారంజయ్య దుబ్బన్న గిత్త. ఎనిమిదో జతగా పోటీకి రావాలండి ఆ జత.
అన్న ఎంసీఆర్ బుల్స్ కారంజయ ఎనిమిదో జతగా రావాలి.
తొమ్మిదో జత తీస్తున్నారండి.
శ్రీ తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో అక్కినేని ముక్కులు సత్య సోదరి గారు మల్లవల్లి తొమ్మిదో జతగా పోటీకి రావాలి. తొమ్మిదో నెంబర్. పదో జత కట్టేటటువంటి రైతు యొక్క పేరు తీస్తున్నారండి. ఓకే సార్, సార్ అట్లా మరి అగపడకూడదు కదా సార్. శ్రీ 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 మట్టపల్లి లక్ష్మీ నరసింహస్వామి వారి ఆశీస్సులతో నిత్యారెడ్డి ఒంగోలు బుల్స్ గాయం శ్రీధర్ రెడ్డి గారు, సృజన్ రెడ్డి గారు మట్టంపల్లి, జూనియర్ భీముడు సవ్యసాచి పదో జతగా పోటీకి రావాలండి. ఏఎస్పి గారు చిన్న జత అండి.
అన్న ఎస్ఎస్ఆర్ చిన్న జత.
ఇప్పుడు పదకొండో జత తరఫున తీస్తున్నారండి. పదకొండో పేరండి. ఓకే సార్, ఓకే సార్. పదకొండో పేరు, రైతు యొక్క పేరు పదకొండో. ఐతరాజు సత్యనారాయణ గారు, కొప్పోలు కోలాటం పంతులు గారు, నల్గొండ జిల్లా, తెలంగాణ రాష్ట్రం సార్. పదకొండు. ఇప్పుడు పన్నెండో రైతు పేరు సుబ్బారెడ్డి. శ్రీ గురప్ప స్వామి ఆశీస్సులతో ద్వారశల గురువిరెడ్డి గారు, వైఎంఆర్ కాలనీ, పాత కోట తేజస్వరెడ్డి గారు, తిమ్మాయి కాలనీ. పన్నెండో జత తీసామండి. ఇప్పుడు పదమూడో రైతు సార్, పదమూడోది ఓపెన్ చేయాలి సార్. పదమూడో రైతు పదహారు అండి. షోప్షావలి ఆశీస్సులతో కట్టుబడి రోలీ మేడం గారు, అలగనూరు విరాట్ అలంకాన్ని పల్లెది పదమూడో జతగా పోటీకి రావాలి.
మొత్తం పదహారు జతలన్నా.
ఇప్పుడు పద్నాలుగో రైతు కట్టేటటువంటి రైతు పద్నాలుగో రైతు తరఫున తీస్తున్నారని.
ఏ పాలపడి అలే ఎటైనా సార్ లాస్ట్ వరకు ఉండాల్సిందే మనం. ఐదు
శ్రీ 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 మట్టపల్లి లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో ఎస్ఎస్ఆర్ బుల్స్ సుంకి సాకేత్ రెడ్డి గారు, సారికా రెడ్డి గారు, ఓజన్న గారు, ఏఎస్పీ గారు సుంకి సురేంద్ర రెడ్డి గారు, జూనియర్ గాంధీవా వీర నరసింహారెడ్డి పద్నాలుగో జతగా పోటీకి రావాలండి. అట్లా సార్ మొత్తం ఓపెన్ చేయాల్సిందే సార్. పదిహేనో రైతు, పదిహేనో జత రైతు
ఏ సిను
పదిహేనవ రైతుని ఓపెన్ చేస్తున్నారండి.
బాయ్ బాయ్
కలాం బాషా గారు పెసరవాయి. కలాం బాషా గారు పెసరవాయి. పెద్ద ఆయన. కారసాని బుల్స్ కారసాని దివాకర్ రెడ్డి గారు గుంటూరు అండి, రెడ్డిపల్లి రెడ్డిపాలెం గుంటూరు. పదహారు సార్. రాసేసుకొని చదువుతాం సార్.
అన్న మొత్తం పదహారు జతలు అన్న.
పెద్దలకు సమక్షంలో వారి చేతుల మీదుగానే డ్రా చేయడం జరిగిందండి. రైతులకు సమక్షంలోనే.
అన్న డీజీఆర్ బుల్స్ వచ్చేసి పన్నెండవ సిటీనా, రాలో పన్నెండవ జత.
ఐదు.
అట్టి.